నిర్మల్ జిల్లా కడెం మండల కేంద్రంలో గత రెండేళ్ల క్రితం బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వందల డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మించింది. అయితే ప్రభుత్వం నేటికి పంపిణీ చేయకపోవడంతో గత మూడు రోజుల క్రితం కడెం, కన్నాపూర్ గ్రామాలకు చెందిన పలువురు స్థానికులు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల తాళాలు పగలగొట్టి ఇళ్లను స్వాధీనం చేసుకున్నారు. అయితే గత మూడు రోజులుగా అధికారులు ఖాళీ చేయమని చెప్పిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు స్వాధీన పనులు ఖాళీ చేయకపోవడంతో శనివారం కడెం తహసీల్దార్ సుజాతారెడ్డి, నిర్మల్ సీఐ శ్రీనివాస్, కడెం ఎస్ఐ కృష్ణసాగర్ రెడ్డి, పోలీసులు, రెవెన్యూ అధికారులు, సిబ్బంది డబుల్ బెడ్రూమ్ ఇళ్లను స్వాధీనం చేసుకున్న వారితో మాట్లాడి ఇళ్లను ఖాళీ చేయిస్తూ ఇళ్లకు తాళాలు వేస్తున్నారు. ప్రభుత్వం అర్హులైన వారిని గుర్తించి త్వరలో పంపిణీ చేస్తామని అధికారులు హామీ ఇవ్వడంతో ఖాళీ చేస్తున్నట్లు బాధితులు తెలిపారు.
కాకపోతే ఇప్పుడు కూడా మీరు మా ఇళ్ళకు రాని మా పరిస్థితి ఏంటనేది తెలుస్తుంది.
చేస్తాం కదా,
అందుకే
వర్షాకాలం కాబట్టి.
ఇప్పుడు నిన్న వర్షం పడ్డది మేడం. వర్షం పడితే సిలిండర్ మీద ఊరుసుడే, అన్నం గంజి మీద ఊరుసుడే, కూర గంజి మీద ఊరు, అవి ఎటు పెట్టుడు, ఇది ఎటు ఎట్లా ఉండు మేడం చెప్పు. మాకు ఇంత ఆవేదన ఎందుకుంటే రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అవుతుంది.
మీరు ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు పని అట్లనే ఆపుతారా? మీకు కాదు, వేరే వాళ్ళకి కాదు. పంటకు ఏం అవసరం లేదా? అది టాప్ ఎక్కడి నుంచి వస్తుంది?
బయటికి వెళ్తేనే శాంక్షన్ ఇస్తారమ్మా, లేకపోతే శాంక్షన్ ఇవ్వరు.
అది ఇప్పుడే ఉంటే మేము వర్క్స్ కంప్లీట్
బయట
రమేష్ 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 అన్న వెనక వెనక ఒక్కసారి రమేష్ అన్న. ఓకే ఓకే తీసేయి, వచ్చేసినావు రమేష్ అన్న. రమేష్ అన్న ఆగు ఒక నిమిషం. వేసేయ్.
ప్లస్ మైనస్ అవుతుంది.
ఓకే.
మూడు ఉన్నాయా?